గురూజీ, ఆయుర్వేద ప్రకారం సో ఒక 3 ఇంగ్రీడియంట్స్ చాలా ఇంపార్టెంట్. అవి క్రానిక్ కాన్స్టిపేషన్లో ఉన్న వాళ్ళకు కూడా ఇది చిటికలో పనిచేస్తుందని చెప్పుకొస్తున్నారు కదా, అసలు ఏంటది, ఇంగ్రీడియంట్స్ ఏంటి?
అసలు దీని గురించి మనం చెప్పుకోవాలని అంటే దీని గురించి చరక సంహితలో చెప్పింది ఉంది ఆల్రెడీ, అండ్ అష్టాంగ హృదయంలో చెప్పింది ఉంది.
ఓకే.
అయితే మా యొక్క పంచగవ్య చికిత్సలో కూడా దీని గురించి బాగా విస్తృతంగా చెప్తారు. అయితే మళ్ళీ ఇప్పుడు ట్రెండ్ నడుస్తున్న కొద్దీ దీన్ని మోడర్నైజ్డ్ చేసి అందరికీ ప్రజెంట్ చేయడం బాగా అన్నట్టు. అంటే ఒక సామెత ఉన్నది చూడండి, old wine you serve the new bottle అంటారు కదా. అయితే ఇవన్నీ పాతే, కాకపోతే మనం ఒక కొత్త పద్ధతిలో చెప్తే జనాలకు అర్థమవుతుంది అనేసి మనం అంతా చెప్పుకుంటున్నాం అన్నట్టు.
ఓకే. ఓకే
సో చెప్పుకుందాం అనేసి అంటే మనం ఏమొస్తున్నాం ఇప్పటిక?
సార్, ఇది కాన్స్టిపేషన్కి డ్రింక్ అనొచ్చా లేకపోతే కషాయం అనొచ్చా, ఏమనొచ్చు?
అసలు లెక్క ప్రకారం చూస్తే ఈ ఇంగ్రీడియంట్స్ గురించి మనం చెప్పుకున్న తర్వాత మీకు దాని గురించి చెప్పుకుంటూ వస్తాము.
ఓకే.
మొదటగా వచ్చేసి మనము తేనె తీసుకుంటున్నాము, తర్వాత వచ్చేసి పసుపు, తర్వాత వచ్చేసి నెయ్యి అండ్ ఆవు పాలు.
పసుపు, నెయ్యి, ఆవు పాలు. ఓకే.
ఈ యొక్క 4 ఇంగ్రీడియంట్స్తోని మనం అద్భుతం సృష్టించబోతున్నాము. ఎందుకంటే శరీరానికి అద్భుతంగా పనిచేస్తుంది, మేధాశక్తికి అద్భుతంగా పనిచేస్తుంది అన్నట్టు.
ఓకే.
అయితే ఈ పాలైతే మీకు తెలిసిందే విషయం, సంపూర్ణ ఆహారం మనిషి ఆహారం తనలో తాను సంపూర్ణ ఆహారం.
అవును.
నెయ్యి వచ్చేసి HDL అతి బలమైన ఆహారం, శరీరానికి బలాన్ని బాగా విపరీతంగా ఇస్తుంది, బుద్ధికి బాగా పనిచేస్తుంది, శరీరం లోపల లూబ్రికేషన్ ఇస్తుంది.
ఎస్.
ఏది? మన నెయ్యి.
ఆవు నెయ్యి,
తర్వాత వచ్చేసి పసుపు. ఇంగ్లీష్లో దీన్ని ఏమంటాం మనం?
టర్మరిక్,
అయితే దీని లోపల ఉండే మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటిది మనకు అనేసి అంటే కర్క్యూమిన్.
కర్క్యూమిన్.
యా, కర్క్యూమిన్ ఏం చేస్తుంది?
కర్క్యూమిన్.
ఇది క్యాన్సర్ కారకంగా ఉన్న క్రిముల్ని చంపేస్తుంది అన్నట్టు.
ఓకే.
సో ఇక్కడ మనము యూజ్ చేస్తున్నది ఏంది? మలబద్ధకానికి, కడుపు క్లీన్ చేయడానికి అనేసి అంటున్నప్పుడు ఈ పసుపు ఎప్పుడైతే మనం కన్జ్యూమ్ చేస్తున్నామో అప్పుడు పేగుల్లో ఉన్న ఇన్ఫెక్షన్ని ఈ యొక్క పసుపు అనేది సిట్రేట్ చేసేస్తుంది, ఏమైనా గాయాలు ఇట్లున్నా కానీ.
అమేజింగ్ అసలు.
ఇది తర్వాత వచ్చేసి తేనె. అసలు తేనె ఏంటిది?
యాంటీవైరల్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయి.
ఇవన్నీ ఉంటాయి. అయితే దీని స్పెషాలిటీ ఏంది అనేసి మనం తెలుసుకుంటే, ఈ యొక్క తేనెటీగలు వాటి నోటి ద్వారా ఏం చేస్తుంది? ఇక్కడ మకరందాన్ని పీల్చుకొని తీసుకొచ్చి దాన్ని గూటిలో మనం దాచిపెట్టుకుంటుంది. అంటే నోటిలో తీసుకొచ్చి మళ్ళీ దాంట్లో పెడుతుందంటే ఇది ఏందన్నట్టు ఇప్పుడు ఇది లాలాజలం, దాని saliva.
Yes, saliva.
దాని సలైవా లోపల మనుషుల్ని క్యూర్ చేసే ప్రాపర్టీస్ ఉంటాయి. అంటే Bacteria కూడా ఉంటుంది దీంట్లో.
Okay.
అర్థమవుతుందా అండి?
Okay, anti bacterial effect కూడా ఉంటుంది.
ఎస్ ఎస్ ఎస్. మనము ఈ అన్నిట్లలో చూస్తే సింగిల్ సింగిల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. దీనిలో ఏమున్నాయి? తీపిదనము ప్లస్ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి.
వగరు కూడా, బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ కూడా.
అంటే ఇవి మనం శరీరానికి మేలు చేసేటి అని అర్థము. సో ఇక్కడ మనం ఫస్ట్ ఏం చేద్దాము అనేసి అంటే పాలను వేడి చేస్తాము.
ఓకే.
ఓకే, ఆన్ చేద్దాం ఇండక్షన్. ఇప్పుడు మనం ఏం చేస్తాము అనేసి అంటే పాలను ప్యాన్లో వేడి చేసుకోవాలి.
ఓకే.
ఇక్కడ పాలు మనం ఒక గిన్నెడు తీసుకున్నామంటే ఒక చిన్న గ్లాస్ తీసుకున్నామని అర్థం. అయితే దీనికి మనం తీసుకోవాల్సింది ఎంత? ఒక టీ స్పూన్.
మనం స్వచ్ఛమైన పసుపు వాడుతున్నాము.
ఎస్, ఇది టీ స్పూన్ అంత తీసుకుంటున్నాం అన్నట్టు. దీన్ని బాగా మరిగించాలి. ఎంత మరిగిస్తే దీనికి కర్క్యూమిన్ అండ్ పసుపులో ఉండే ప్రాపర్టీస్ ఏవైతున్నాయో దీంట్లో మెల్ట్ అయిపోతాయి అన్నట్టు.
ఓకే.
ఇలా అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలి అనేసి అంటే బాగా ఉడికిన తర్వాత దీని లోపల నెయ్యిని ఒక 2 నుంచి 3 స్పూన్లు వేసుకోవాలి. 2 నుంచి 3 స్పూన్లు వేసుకున్న తర్వాత అది కొంచెం గోరువెచ్చగా అయినట్టుగా అనిపిస్తే దీంట్లో 2 స్పూన్లు నెయ్యి వేసారే అనుకోండి.
ఓకే.
అప్పుడు 1 స్పూన్ హనీ వేయు, లేదంటే 3 స్పూన్లు వేయు.
ఎందుకు సార్ ఈక్వల్గా తీసుకోకూడదా?
ఇది చరక సంహితలో దీని లోపల క్లియర్గా చెప్పారు. తేనె మరియు నెయ్యి సమమాత్రలో తీసుకుంటే విషంగా మారిపోతుంది.
ఓహో!
దీన్ని కొంచెము ప్రేక్షకులు గుర్తుస్తే బాగుంటుంది.
ఓకే.
అలా ఇలా మంచి ఇలా పొంగొస్తూ ఉంటుంది. ఒక 2-3 పొంగులు చేయాలి మనము. అలా పొంగులు చేసేసుకుంటే చూడండి అద్భుతమైన అరోమా కూడా వస్తుంది మనకి ఇప్పుడు దీనిలో.
మంచి స్మెల్ వస్తుంది. ఎస్.
సో దీని లోపల మనము వీటితో పాటు మళ్ళీ దీని లోపల ఏమి వేయచ్చు, దాల్చిన చెక్క కూడా వేసుకోవచ్చు.
ఓకే. కొంచెం ఫ్లేవర్ కావాలి అనుకునే వాళ్ళు వేసుకోవచ్చు.
ఎస్, అయితే దాల్చిన చెక్క వేసుకుంటే ఏంటిది అనేసి అంటే మైండ్ రిఫ్రెష్గా ఉంటుంది, బుద్ధికి బలాన్ని ఇస్తుంది. అయితే ఇది ఓన్లీ కడుపుకే కాకుండా ఇది నిద్ర సరిగా రాకపోవడము, మా తర్వాత చేసి మస్క మస్క నిద్ర ఉంది, అసలు మాకు సరిగా నిద్ర పోలేకపోతున్నామండి అనేసి అంటారు చూసారు, కంప్లైంట్ చేస్తారు కదా, అలాంటి వాళ్లకు ఈ పాలు అనేటివి అద్భుతంగా పనిచేస్తున్నాయండి.
ఓకే.
అయితే ఈ పాలను ఈ విధంగా రాత్రిపూట తీసుకునే వాళ్ళకు కూడా ఇంకో లాభం ఏముంది అనేసి అంటే మన ఈ పైల్స్ అయితే కదా, ఈ పైల్స్ వాళ్ళకి ఇది అద్భుతమైన మందు.
ఎట్లా సార్ పైల్స్ వాళ్ళకి ఇది వేడి చేయదంటారా?
ఎలా వేడి చేస్తుంది? దీని లోపల నెయ్యి ఇస్తున్నాం కదా, దీంతో బ్యాలెన్స్ చేసేస్తుంది కదా.
ఓకే. ఓకే.
అది నెయ్యి మీరు ఎంత ఎక్కువ తీసుకుంటే పైల్స్ ఉన్న వాళ్ళకు అంత లాభం వారికి.
ఓకే.
ఎందుకంటే ఈ పైల్స్ ఉన్న వాళ్ళ దాని లోపల సమస్య ఏమొస్తుంది అనేసి అంటే వీళ్ళు అయినంత మటుకు నీళ్లు తాగరు, కావాల్సినంత కొవ్వు పదార్థాలు తీసుకోరు బాడీలో, దానివల్ల ప్రాబ్లం వస్తుంది. అండ్ పైల్స్ అంటే మన ఏనస్కి సంబంధించేసి ఎండ్ భాగం ఏదైతే ఉంటుందో అది కొంచెం డ్యామేజ్ అవుతుంది కదా, ఆ డ్యామేజ్ని ఏం చేస్తుంది అనేసి అంటే ఇది పోయి క్యూర్ చేసేస్తుంది ఆ దెబ్బని.
అవును. బయటకి ప్రొట్రూడ్ అయ్యి వస్తుంటుంది.
ఆ రాపిడ్ అయిపోతుంది కదా, ఆ రాపిడ్ అయిపోయిన దాన్ని అది క్యూర్ చేస్తుంది.
ఓకే.
ఆ క్యూర్ చేయడం వల్ల ఏమవుతుంది, ఆ మంట, నొప్పి, రక్తం కారేది ఏదైతుందో ఆ బ్లీడింగ్ అనేది తగ్గిపోతుంది.
బ్లీడింగ్ అనేది ఓకే.
అంటే మీరు ఎంత నెయ్యి అండ్ ఎంత పసుపును మీరు ఈ విధంగా కన్జ్యూమ్ చేయగలిగితే అంత పైల్స్ ఉన్న వాళ్ళకు కూడా అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే.
అండ్ ఇంకో విషయము, ఇది మీరు తీసుకున్న కొద్దీ ఏమవుతుంది అనేసి అంటే మీ యొక్క స్మాల్ ఇంటెస్టైన్, లార్జ్ ఇంటెస్టైన్ అంటే చిన్న ప్రేగులు, పెద్ద ప్రేగులు ఇవి క్లీన్ అవుతాయి అన్నట్టు,
అదే మలం మొత్తము శుద్ధి అవుతుంది.
శుద్ధి అవుతుంది,
అంటే గత వారం రోజుల నుంచి కాన్స్టిపేటెడ్ ఉన్నా సరే వాళ్ళు ఇది కనుక తీసుకుంటే మంచిదే కదా సార్?
అద్భుతంగా పనిచేస్తుంది.
అద్భుతంగా పనిచేస్తుంది. ఓకే.
ఎస్ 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 ఇది. సో ఇప్పుడు మనము నెక్స్ట్ ప్రాసెస్ చేద్దాము. సో ఇలా పొంగు రావాలన్నట్టు, పొంగు వచ్చేసిన తర్వాత మనం దీన్ని కొందరు మీగడతో తీసుకోవడానికి ఇష్టపడతారు, కొందరు వితౌట్ మీగడ తాగడానికి ఇష్టపడతారు.
ఓకే.
కాబట్టి మనం మీగడతో కావాలా వితౌట్ మీగడ కావాలా మీరే చెప్పాలి అనుష గారు. మీరు ఎలా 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 ఇష్టపడతారు?
<laughs> నాకైతే మీగడతోనే ఇష్టం సార్.
మీరు మోస్ట్లీ మీగడతో ఇష్టపడతారు కాబట్టి ఇప్పుడు దీన్ని మనము గ్లాసులకు పోసుకుందాము. మీగడ వద్దనుకున్న వారు ఈ యొక్క జాలిని యూజ్ చేయొచ్చు మనము. ఇది
ఓకే.
తర్వాత దీన్ని ఏం చేయాలి, ఎప్పుడైనా గుర్తుంచుకోండి, తేనెను కానీ మరియు ఆవు నెయ్యి కానీ రెండింటిని సమమాలు మాత్రలు యూజ్ చేయకూడదు.
ఆవు నెయ్యి.
నేను ఇక్కడ ఏం చేస్తున్నాను, 1 స్పూన్ నెయ్యి,
నెయ్యి. ఎప్పుడు ప్రతిసారి డాక్టర్ గారు నెయ్యి అని చెప్పినప్పుడల్లా మనం ఆవు నెయ్యి అని గుర్తుపెట్టుకోవాలి.
ఆవు నెయ్యి అనుకోవాలంతే, ఎందుకంటే మనం చేసేది ఏంది, పంచగవ్య థెరపీ కాబట్టి.
పంచగవ్య.
సో నెక్స్ట్ వచ్చేసి 2 స్పూన్స్ తేనె
అంటే మనం 1 స్పూన్ తీసుకుంటే 2 స్పూన్స్ హనీ తీసుకోవాలి. రెండు సేమ్ క్వాంటిటీలో తీసుకోకూడదు అంటున్నారు
ఇది. సో నేను ఇక్కడ స్వీట్ ఎక్కువగా ఇష్టపడుతుంది అనుష కాబట్టి మనము 2 చెంచాలు,
సార్. అయ్యో.
ఇది బూస్ట్నిస్తుంది బాడీకి అద్భుతంగా.
సో ప్రత్యేకంగా అల్సర్స్ ఉంటాయి కదా సార్ చాలా మందికి, అంటే కాన్స్టిపేషన్ అవ్వడం వల్ల ఇంటెస్టైన్లో అల్సర్స్ ఫామ్ అవుతాయి, వాటికి ఏమైనా ఇది ఉపయోగపడుతుందా?
100% యూస్ పడుతుంది. ఎందుకంటే ఇంతకుముందే చెప్పాను దీంట్లో కర్క్యూమిన్ ఉంటుంది అనేసి. అంటే ఏదైతే దెబ్బ తగిలిన ఏవైతే గాయాలు ఉన్నాయో వాటిని క్యూర్ చేసే ప్రాపర్టీస్ ఈ యొక్క పసుపులో ఉంటుంది. సో ఇక మనకు అద్భుతమైన ఈ మిశ్రమాన్ని మనం తయారు చేశాము.
ఓకే. నైస్.
తీస్తున్న కొద్దీ మీకు అరోమా వస్తూ ఉంటుంది, నోట్లో మెల్ట్ అవుతూ ఉంటుంది.
ఆవు నెయ్యి ఫ్లేవర్ ఎక్కువగా తగులుతుంది. అలాగే పసుపు అనేది ఆల్రెడీ మనం ఇందాక బాయిల్ చేస్తున్నప్పుడే ఆ అరోమా అనేది స్మెల్ వచ్చేసింది. సో జనరల్గా ఆముదం తీసుకోవాలి అంటూ ఉంటారు కదా సార్ కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళు, అలా తీసుకోలేని వాళ్ళు ఇలా అయితే నాకైతే చాలా బాగుంది.
ఇలా తీసుకోవచ్చు, అద్భుతంగా పనిచేస్తుంది.
సో
అండ్ ఇంకో విషయం మీరు గమనించారో లేరో, మీ నాలుకకు తగలగానే మీ యొక్క తంతు వ్యవస్థ ఎలా అయిపోయింది, యాక్టివేట్ అయిందా లేదా?
రిఫ్రెషింగ్గా ఉంది, యాక్టివ్గా ఉంది.
ఎస్ ఎస్ ఎస్
అంటే ఇది కాన్స్టిపేషన్కి కాదు స్ట్రెస్కి కూడా పనిచేస్తుందా?
ఏదైతే మానసిక రోగులు ఎవరైతే ఉన్నారో వారికి రోజు రాత్రి ఒక గ్లాసుడు ఇలా పాలు ఇవ్వగలిగితే మాత్రము అద్భుతంగా రిజల్ట్.